మా జీవితంలో జరిగిన కొన్ని పొరపాట్ల వల్ల రక్త సంబంధాలని అస్సలు నమ్మకూడదని అర్థమయ్యింది. ఇది అందరి లైఫ్లో అలాగే ఉండదు. కొంతమంది మంచి వాళ్ళు, అర్థం చేసుకునే వాళ్ళు కూడా ఉంటారు. కొంతమంది మాత్రం కావాలని కీడు చేసే వాళ్ళు కూడా ఉంటారు. అలాంటి వాళ్ళ నుండి జాగ్రత్తగా ఉండేందుకు ఈ కథ మీకు చాలా అవసరం. మా నాన్నగారు చనిపోయిన తర్వాత మా అమ్మగారు అలాగే టిఫిన్ హోటల్ని రన్ చేశారు. ఇక నాకు పెళ్లి వయసు దగ్గర పడడంతో, ఇద్దరు మగపిల్లలు ఉండటంతో వాళ్ళకు కూడా పెళ్లి చేయాలి కాబట్టి నాకు దగ్గర సంబంధం వాళ్ళు పెళ్లి సంబంధాలు తెచ్చారు. ఇక పెళ్లి చేసేస్తేనే బాగుంటుంది అన్న ఆలోచనలో ఉన్నారు.
అయితే నా పెళ్ళి విషయంలో
కూడా మా పెదనాన్న వాళ్ళని బతిమాలాల్సి వచ్చింది. ఎందుకంటే మా నాన్నగారు లేరు కాబట్టి దీపారాధన చేయడానికి వంశం వాళ్ళే కావాలి కాబట్టి ఇంటి పేరు వాళ్ళు కావాలి. ఇక వాళ్ళనే బతిమాలాల్సి వచ్చింది. అయితే దానికి కూడా వాళ్ళు చాలా బెట్టి చేశారు. రామని అందరి సమక్షంలో అడిగితే తప్పక ఒప్పుకున్నారనమాట. ఎలా అయితే వచ్చి దీపారాధన అనేది చేశారు వాళ్ళకి ఇష్టం లేకుండానే. ఆ తర్వాత ఇక ఒక ఆడపిల్ల పెళ్లి చేయాలంటే చాలా కష్టము మధ్యతరగతి కుటుంబాల్లో. అలాంటిది మనల్ని ఒక్క రూపాయి కూడా అడగకుండా వాళ్ళు పెళ్ళి ఎలా చేశారు అన్న కక్ష కుళ్ళు వాళ్ళలో ఇంకా పెరిగాయి. అయితే బయట మాత్రం పడకుండా మనసులోనే కుళ్ళుతో చచ్చిపోతున్నారనమాట. ఇక ఏమీ చేయలేని, ఏమీ అనలేని పరిస్థితి వాళ్ళది. ఎందుకని అంటే ఎవరైనా సరే రక్త సంబంధంలో వాళ్ళు మన కాళ్ళ దగ్గరకు వచ్చి అడుక్కోవాలి అని ఎదురు చూస్తారు. కానీ మేము అలా చేయకుండా మా అన్నయ్య వాళ్ళు అప్పులు చేసి మరీ నా పెళ్ళి అనేది చేశారనమాట. ఇక మా అన్నయ్య ఇద్దరు ఉన్నారు కాబట్టి నన్ను పెళ్లి చేసి బయటికి పంపించిన తర్వాత అన్నయ్య వాళ్ళకు కూడా పెళ్లి చేయాలి. ఇక పెద్ద అన్నయ్యకు కూడా సంబంధాలు అనేవి కుదురుతున్నాయన్నమాట. అయితే వాళ్ళ వాళ్ళని మాత్రం సంప్రదించలేదు సంబంధాలు చూడడానికని. మా అమ్మ తరపు వాళ్ళ ద్వారాగా సంబంధాలు చూస్త చూసేసాము. చూసిన తర్వాత మాత్రమే వాళ్ళకి చెప్పడం జరుగుతుంది. ఎందుకని అంటే దీపారాధన చేయడానికి వాళ్ళ అవసరం కదా, అందుకని చెప్పేసి. ఓ పక్కన మా అన్నయ్య అయితే చాలా బాధపడుతున్నారు. ఎందుకనంటే మా నాన్నగారు కానీ ఉన్నట్లయితే వీళ్ళని అస్సలు బ్రతిమాలుకునే అవసరమే ఉండదు. మా నాన్నగారు లేరు కాబట్టి అలా ఎల్లంట కాళ్ళంట తిరగాల్సి వస్తుంది అనేసి చాలా బాధ అయితే పడ్డారనమాట. ఆ లోటు మాత్రం మాకు ఎప్పటికీ తీరని లోటే. ఎందుకనంటే మా నాన్నగారు ఉంటే మేము ఒకళ్ళు వెళ్ ఇళ్ళకి అస్సలు వెళ్ళే వాళ్ళమే కాదు అన్న ఆలోచన అయితే మా అన్నయ్య వాళ్ళిద్దరికీ కలిగింది. ఇక మా అన్నయ్య మా ఆయన పెళ్ళి కోసము దీపారాధన చేయడానికని మా పెద్దమ్మని మా పెదనాన్నని అడగడానికి వెళ్ళారనమాట. అయితే వాళ్ళు మా అన్నయ్య దగ్గర ముందు బాగానే మాట్లాడారు. అంటే వాళ్ళ మనసుల్లో ఏమీ లేనట్టు చక్కగా నిదానంగా మాట్లాడారనమాట. ఆ మాటలన్నీ మా అన్నయ్య నమ్మారు. ఎందుకనంటే వాళ్ళు అలా లేరు, ఇదివరకులా కాదు, మారారు చాలా అనేసి.
వాళ్ళ మాటలు అలా మా అలా మార్చుకుని, అంటే కోపంగా ఉంటే వీళ్ళని ఎదిరించలేము, అదే శాంతంగా మనం ప్రేమగా నటించినట్లయితే వాళ్ళని మోసం చేయడం ఇంకా సులువు అవుతుంది అని అనుకున్నారనమాట. అలాగే మా అన్నయ్య కూడా అస్తమాను అంటే అవసరం ఉంది కదా పెళ్ళికి అని చెప్పేసి ఇక పెళ్ళి పనుల్లో పడి వాళ్ళ ఇంటికి తరచూ వెళ్ళి వస్తూ ఉండేవాడు. అలా వస్తూ వస్తూ మా పెద్దమ్మ మాటల్లో బాగా పడిపోయాడనమాట. ఇంకా మా అమ్మ కన్నా మా పెద్దమ్మ చెప్పిన మాటల్నే ఆయన బాగా వినడం మొదలుపెట్టారు. అలా మా పెద్దమ్మ ఏది చెప్తే అది నిమిషాల ప్రకారం ఆ పని చేసేవారనమాట మా అన్నయ్య. అలా మార్చేశారు. ఒక పక్కన మా అమ్మ చెప్తూ ఉన్నా సరే మా మీ నాన్న అలాగే చేశారు, నువ్వు కూడా అలాగే చేస్తున్నావు అని మా అమ్మ చెప్పినా సరే మా అన్నయ్య వినట్లేదు. వినకుండా రేపు పొద్దున్న మంచికైనా చెడుకైనా వాళ్ళే అవసరం అనేసి మా అన్నయ్య కూడా వాళ్ళ మాటల్లో పడిపోయాడు పూర్తిగా. అయితే అన్నమాట ప్రకారమే వాళ్ళు కూడా మా అన్నయ్య పెళ్ళికి బాగానే వచ్చారు. వచ్చినట్లు వచ్చారు, బాగానే చేశారు అన్నీ. ఇక దీపారాధన సమయం వచ్చేటప్పటికి మా పెదనాన్న వచ్చారనమాట. వచ్చి దీపారాధన చేసి పెళ్ళి పెళ్ళి కూడా సజావుగా సాగేటట్టే అన్నీ వాళ్ళ సొంత కొడుకు పెళ్ళి చేసినట్లే కానీ వెనకాలే ఉండి చేశారు. అందులోనే తీరని నమ్మక ద్రోహం చేశారనమాట. ఎలా అంటే మా అన్నయ్య పెళ్ళి కొడుకు అయిన బట్టలు కూడా వాళ్ళు దాసేశారు. పెళ్ళి కొడుకుని బట్టలు చేంజ్ చేసుకెళ్ళడానికి, అదే పెళ్లి పీటల మీద కూర్చునేటప్పుడు బట్టలు చేంజ్ చేస్తారు కదా, అలాంటప్పుడు వాళ్ళ వెనకాలే అన్నయ్య వెనకాలే పెదనాన్న ఉన్నారు. ఇక ఆ పెదనాన్న ఆ బట్టలు మా అన్నయ్య బట్టలు కూడా తీసేశారనమాట. అందులో డబ్బులు కూడా తీసేసి దాచేశారు. ఇదంతా చేసింది మా పెదనాన్న. మా పెద్దమ్మకి మాత్రం ఇందులో పాత్ర ఉందో లేదో తెలియదు కానీ మా బాబాయ్ వాళ్ళ ఆవిడ, మా పెదనాన్న, మా పిన్ని ఇద్దరూ కలిసి పక్కా ప్లానింగ్తో చేశారనమాట. మా అన్నయ్య అయితే ఏమాత్రం గమనించుకోలేకపోయాడు. మేము కూడా పెళ్లి పనుల్లో పడిపోయి అస్సలు పట్టించుకోలేదు. అయితే పెళ్ళైన తర్వాత రెండో రోజు మా అన్నయ్య పెళ్లి కొడుకు చేసిన బట్టలు ఉండాలి కదా, అవి వెతుక్కున్నాం మేము. ఎంత వెతికినా కనబడలేదనమాట. డబ్ బట్టలు కనబడలేదు, అలాగే డబ్బులు కూడా కనబడలేదు. పెళ్లి కొడుకుని చేసిన బట్టల్ని అసలు ఎవ్వరికీ ఇవ్వకూడదంట. అలాంటిది అవి కనబడకుండా పోవడంతో మాలో కొంచెం కంగారు మొదలైంది. కానీ మేమైతే ఏమాత్రం పట్టించుకోలేదు. ఎందుకనంటే గుడి దగ్గర పెళ్ళి కాబట్టి ఎవరి పనుల్లో వాళ్ళు హడావిడిలో ఉంటారు, ఎవరో బయట వాళ్ళ దొంగతనం చేసి ఉంటారు అని చెప్పేసి మేము కూడా లైట్ తీసుకున్నాము. ఇక ఆ తర్వాత రోజు పూజ దగ్గరికి మా పెదనాన్న వాళ్ళు రాలేదనమాట. మాకైతే చిన్నగా అనుమానం మొదలైంది. కానీ వాళ్ళు ఏదో పనుండి రాగారేమో అనుకున్నాము. కానీ తీరా తెలిసింది ఏంటంటే, మాకు ఈ విషయం పెళ్ళైన తర్వాత ఒక పది రోజులకి తెలిసింది. మా అన్నయ్య బట్టలు డబ్బులు తీసుకువెళ్ళి మా అన్నయ్య మీద, మా ఇంటి మీద, మా అమ్మగారి మీద చేతబడి చేయించారనమాట వాళ్ళు. అయితే మా విషయం పెళ్ళి మాకు ఆ విషయం అయితే పెళ్ళిలో తెలియలేదు. పెళ్ళి తర్వాత వారం రోజులకి తెలిసిందనమాట.
ఇక మామూలుగా సజావుగా పెళ్ళైతే సాగింది కదా. ఇక కార్యానికి మేము ఆడపిల్ల ఇంటికి వెళ్ళాలి.
పిల్ల వాళ్ళ ఇంటికి వెళ్ళాలి.
మా సాంప్రదాయంలో అయితే ఆడపిల్లల ఇంటి దగ్గర కార్యం రోజున బాగా గ్రాండ్గా అందరినీ పిలిచి భోజనాలు అనేది పెడతారు. ఇక ఆ కార్యానికి కూడా మా పెదనాన్న వాళ్ళు రాలేదు. అయితే మేమేమనుకున్నామంటే పనుల్లో ఉండి రాలేదులే, పొలం పనుల గురించి బయటకు వెళ్ళారని చెప్పారు. మేము కూడా అలాగే అనుకున్నాము. ఆ రోజైతే అందరూ భోజనాలు చేసిన తర్వాత మగపిల్లాడిని అక్కడ దింపేసి మేము వచ్చేయాలన్నమాట. మా అన్నయ్యకు తోడుగా ఒకలో ఇద్దరు ఉండాలి. అయితే మేమును నేనున్నాను మా అన్నయ్యకి తోడుగాను. ఇక పదకొండు అవ్వడంతో మా నా నాకు అప్పుడు చంటి పిల్లలు, ఇక చూసుకోవడానికి అని చెప్పేసి మేము ఇంటికి వచ్చేసాము. దగ్గరే వాళ్ళకి మాకు ఊరు. పదకొండు తర్వాత మా అన్నయ్య రూమ్లోకి వెళ్ళిన తర్వాత ఇక మా అన్నయ్యకి వెంటనే తేడా తెలిసిపోయింది. అది వెంటనే తిరిగి కొట్టేటట్టు చేశారనమాట. కొత్తగా పెళ్ళైన ఆడపిల్ల ఎన్నో ఆశలతో ఉంటుంది కదా ఆ రోజు. కాకపోతే మా వదినకైతే మొత్తం ఇక ఏడుపు తప్ప ఏమీ మిగల్లేదు. ఆ రోజు మా అన్నయ్య చేసిన వింత ప్రవర్తన మా వదిన ఈ రోజుకి కూడా మర్చిపోలేకపోతుంది. ఆ రోజు మా అన్నయ్య చేసిన ప్రవర్తన ఎలా ఉందంటే వింటుంటేనే మాకే చాలా భయమేసింది. ఎప్పుడు లేని విధంగా మా అన్నయ్య అయితే ఆ రోజు ప్రవర్తించాడనమాట. ఇక ఆవిడ చెప్తుంటే మాకు అయితే గూస్ బంప్స్ కూడా వచ్చాయి. అంత వింతగా ఎప్పుడూ ప్రవర్తించలేదన్నమాట. అయితే వాళ్ళు చేయడం మాత్రం మంచి పవర్ఫుల్గా చేశారు. అలాంటిది తిప్పి కొట్టడానికి కూడా కుదరదంట. ఇక మేము ఆ తర్వాత అమ్మవారి దగ్గరికి వెళితేను అక్కడ చెప్పారు, ఆ నిజం అక్కడ బయటపడింది. ఇక అప్పటి నుంచి మాకైతే చాలా భయం వేసింది. రోజుకొక రకంగా ఇదే తీరుగా భయపెట్టేవారు. అలాంటివి చేయాలంటే మంచి విద్య నేర్చుకుని ఉన్నవారైతేనే, వారి వల్ల అయితేనే అవుతుందంట. ఇక మాకైతే ఎవరి ద్వారాగానో తెలిసింది. ఆయన దగ్గరికి వెళ్తే ఆయన అయితే మమ్ మమ్మల్ని పీఠకం పెట్టుకుని నలభై ఒక్క రోజులు ఆంజనేయ స్వామి పూజ చేయమని చెప్పారు. ఇక ఆ పూజ చేసిన తర్వాత అంతా సర్దుమణిగింది. ఆ ఎఫెక్ట్ అయితే ఇప్పటికీ వారి మీద ఉండిపోయింది. ఎందుకంటే వారికి ఇంకా పిల్లలు కూడా కలగ ఎవరికైనా అన్యాయం చేద్దామని చూసినా, ఎవరి కుటుంబంలోనైనా చిచ్చు పెడదామనుకున్నా సరే అది తిరిగి వారికే తగులుతుంది.
కలగ.
ఇది మా విషయంలో మాత్రం ప్రూవ్ అయింది.